Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెండు పువ్వులలో ఒక పువ్వు తాకు నీ గురించి, అలాగే నీకు రాబోయే శుభవార్త గురించి తెలుసుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని మన బాబాగారి మాటలోనే విందామా? ఇక ఆ పువ్వులు చూసుకుంటే ఒకటి మందార పువ్వు, రెండు రేజా పువ్వు. ఈ రెండు పువ్వులలో ఒక పువ్వు తాకు బిడ్డ, నువ్వు అందుకోబోయే శుభవార్త ఏంటి అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక రోజా పువ్వు అలాగే మందార పువ్వు, ఒక పువ్వుని అనుకోండి ఫ్రెండ్స్. ఒక పువ్వుని అనుకున్న మీకు బాబా గురించి, బాబాగారు మీ గురించి ఏం చెప్తారో శ్రద్ధగా వినండి. ఇక మొట్టమొదటిగా మొట్టమొదటిగా మందార పువ్వు. మందార పువ్వుని ఎవరైతే అనుకున్నారో వారి గురించి బాబాగారు ఎలా చెప్తున్నారు? బిడ్డ, నువ్వు పవిత్రమైన మందార పువ్వుని అనుకున్నావు కదా, పూజకి ఎంతో ముఖ్యమైన పవిత్రమైన ఒక మందార పువ్వుని అనుకున్నావు. నీకు లక్ష్మీ కటాక్షంతో పాటు నీకు భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. భగవంతుని మీద ఎక్కువ నమ్మకం పెట్టుకుని ఉన్నావు తల్లి. ఏదైనా సరే నీ వల్ల కానిది భగవంతుని మీద వేసి తప్పకుండా భగవంతుడు నాకు చేస్తాడు అని చెప్పి ఎక్కువ నమ్మకంతో ఉన్నావు. ఇది చాలా మంచి విషయమే. ఈ యొక్క నీ యొక్క మనస్తత్వం ప్రకారం తప్పకుండా నీకు అంతా మంచిగా జరుగుతుంది. ఎందుకంటే భక్తి, భగవంతుడిని నమ్మటం ఇవన్నీ చూసుకున్నప్పుడు తప్పకుండా నీ మనసు చాలా మంచిదై ఉంటుంది. నీ మనసు ఎంతో సహాయం చేసే గుణం కలది. అలాగే నెమ్మదస్తురాలివి అయ్యి ఖచ్చితంగా ఉంటావు. ఇక నీకున్న సమస్య అంతా నువ్వు అనుకున్నది జరుగుతుంది అని ఎదురు చూసి ఓపిక అనేది లేకుండా ఇప్పుడు ఇలా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. అందుకే ఈరోజు నీకు ఈ యొక్క సందేశం అందింది తల్లి. అవును బిడ్డ, ఈ యొక్క సందేశం వినాలన్నా ఈ sai అనుగ్రహం లేనిదే కుదరదు కదా. అలాంటిది ఈ sai అనుగ్రహం నీకు కలిగింది కలిగింది కాబట్టే ఇప్పుడు ఈ సందేశం నువ్వు వినగలుగుతున్నావు. ఇక నువ్వు నమ్ముకున్న భగవంతుడు తప్పకుండా నీకు మంచే చేస్తాడు. ఇప్పుడు నువ్వు అనుకున్నది జరగలేదు అనుకున్నా సరే తప్పకుండా నువ్వు అనుకున్నది జరిగి నీకు మంచి స్థాయి, అలాగే నువ్వు కోరింది జరిగేలా నీ మనసు ఆనందపడేలా నీ జీవితం ఉంటుంది. ఇక భగవంతుడు నాకు ఎందుకు ఇన్ని రోజులు పరీక్ష పెట్టాడు బాబా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తున్నావు కదా తల్లి, ఒక్కటి గుర్తుంచుకో, నీకు ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అని ఈ సాయికి తెలుసు.
నీకు ఇవ్వాల్సింది మాత్రమే నీకు ఇచ్చాను. మంచి ఇల్లు, వాకిలి, నీకు ఒక కుటుంబం, కావలసినన్ని సదుపాయాలు అన్నీ ఇచ్చాను. దీనికి మించి నీకు ఇంకేం కావాలి చెప్పు? నిన్ను సంతోషంగా అంతా సక్రమంగా నీకు ఏర్పరిచాను. కానీ దీనికి మించి ఆశ నువ్వు ఆశపడుతున్నావు, అది నిన్ను చేరుతుంది. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది. ఆ ఆలస్యం వెనుక నీకు శాశ్వత ఆనందం కలగాలన్న ఒక్క ఉద్దేశం మాత్రమే ఇది. కాబట్టి తప్పకుండా నువ్వు ఏదైతే ఇప్పుడు ఆశపడుతున్నావో ఆ ఆశ నేను నెరవేరుస్తాను. కానీ నువ్వు చేయవలసిందల్లా భక్తి ఉంటే సరిపోదు, నమ్మకం అనేది పెట్టుకోవాలి. ఆ నమ్మకంతో పాటు ఓపిక అనేది ఉండాలి. భగవంతుణ్ణి నమ్మావు, కానీ ఓపికగా లేకుండా ఇంకా జరగలేదు అనే ఒక ఆతృతతో నువ్వు మనసుని నిలకడ లేకుండా ఎక్కువ ఆరాట పెట్టుకుంటున్నావు. నీ మనసును నిలకడ లేకుండా బాధ పెట్టుకున్నప్పుడు ఎవరికి నష్టం? నీకే నష్టం. నీ మనసుని హాయిగా ప్రశాంతంగా ఉండు. జరిగేది జరగనివ్వు, అలానే జరిగేది నువ్వు ఆపలేవు కదా. ఏది రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుందా అనేది ఎంత నిజమో నీకు ఈ sai ఏది అందిస్తానో నీకు అదే అందుతుంది. నీకు కావలసింది, నీకు ఆపద లేనిది, నీకు సంతోషమైనది మాత్రమే ఈ sai అందిస్తాను. నిన్ను నువ్వు మనసుతో కానీ నోటితో కానీ మరియు చేతులతో కానీ ఎవ్వరి మనసు నొప్పించవు. అందరిపై దయగలిగి ఉంటావు. నీకు సుఖశాంతులు కావాలని ఏ విధమైన పాపాలు చేయవు. నిన్ను ఎవరితోనూ పోల్చుకోవు. ఎందుకంటే వారి వారి అర్హతలు బట్టి వాళ్ళ వాళ్ళకి వస్తాయని నీ నమ్మకం. ఈ యొక్క మంచి గుణాలున్న నీకు తప్పకుండా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ sai అనుగ్రహం అయితే పరిపూర్ణంగా ఉంటుంది తల్లి. ఇప్పుడు చెబుతున్నాను విను. దైవం ఇచ్చిన దాంతో తృప్తిగా జీవించు. లభించిన దాన్ని తప్పకుండా స్వీకరించు. నువ్వు స్వీకరించిన దాంతో తృప్తిగా సంతోషంగా ఉండు. దేనికి భయపడవద్దు, దేనికోసం ఆరాటపడవద్దు. ఈ భగవంతుని అనుమతి లేనిదే నీకు ఆకైనా కదలదు కదా. అలాంటిది భగవంతుని అనుగ్రహం లేనిదే నీకు ఏది జరగదు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నదంతా భగవంతుని సంకల్పం వల్లే జరిగిందని గుర్తుంచుకొని అంతా మంచే జరుగుతుందని నమ్మి ముందడుగు వేయి బిడ్డ. నువ్వు ఈ మందార పువ్వు తాకావు కదా. మందార పువ్వు భగవంతునితో పూజకు ఎంతో మంచి పవిత్రమైన ఒక పువ్వు. అలాంటి పువ్వు తాకిన నీకు భగవంతుడి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. నీ యొక్క సుఖశాంతులు శాశ్వతమవుతాయి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ ఇంట్లో ఎప్పుడు కూడా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. దైవశక్తి నిండుగా ఉండటం వల్ల నీకు నీ కుటుంబానికి ఎలాంటి ఆపద రాదు తల్లి. కాబట్టి నిశ్చింతగా ఉండు. ఇక మందార పువ్వు చూసేశారు కదా. ఇక రోజా పువ్వు. రోజా పువ్వు ఎవరైతే అనుకున్నారో వారి గురించి బాబాగారు ఇలా చెబుతున్నారండి. బిడ్డా, నువ్వు రోజా పువ్వు తాకావు కదా, నీ గురించి ఒక్క ముక్కలో చెప్పనా? నువ్వు ఇప్పుడు ఎన్నో చిక్కుల్లో పడి ఉన్నావు. అందరూ నిన్ను అబ్బా ఎంత సౌకర్యంగా ఉంది, ఎంత ధనవంతురాలు, ఎంతో డబ్బు ఉంది, ఈమెకేమిటి అని చెప్పి నిన్ను ఎంతగానో లోపల లోపల పొగుడుతూ బయట కూడా పొగుడుతూ ఉంటారు. కానీ నీలో ఉన్న కష్టం, నీకు పడుతున్న బాధలు ఇవన్నీ నీకు మాత్రమే తెలుసు. నీ జీవితం అందమైన రోజా పువ్వులా అందంగా ఉంది, కానీ దాని లోపల పడుతున్న బాధలన్నీ నీకు మాత్రమే తెలుసు. రోజా పువ్వుని తాకాలంటే కొన్ని ముళ్ళనేవి గుచ్చుకుంటాయి కదా, జాగ్రత్తగానే తాకాలి. అలాంటిదే నీ జీవితం. అందమైన రోజా పువ్వు లాంటి నీ జీవితం కింద ఎన్నో అడ్డంకులు, ఎన్నో చిక్కులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, సమస్యలు అన్నీ చోటు చేసుకొని వాటిని నువ్వు ఎలా నెట్టుకొస్తున్నావో ఆ విషయం నీకే తెలుసు. అడుగడుగునా కష్టాలు, అడుగడుగునా బాధలు, ఏది చేస్తే ఏమైపోతుందో అని భయం, ఖర్చు మీద ఖర్చు, ఇంట్లో దానివల్ల ఎన్నో సమస్యలు, వీటితో చాలా సఫర్ అవుతున్నావు కదా బిడ్డ తల్లి. ఇవన్నీ కూడా శా శాశ్వతం కాదని గుర్తుంచుకో. ఇలాంటి కష్టాలు, చిక్కులు అన్నీ కూడా తాత్కాలికమే. ఆ తాత్కాలికమైన వాటి గురించి నువ్వు ఆలోచించకు. ముందు నీ యొక్క జీవితం ఆ ముల్లే కదా, కాబట్టి ఆ ముళ్ళును వదిలేసేయి. అందమైన రోజాను మాత్రమే చూడు. నీ జీవితం భవిష్యత్తు అంతా అందంగా కనిపిస్తుంది. ఇక నువ్వు చేయాల్సిందేంటి? అందమైన రోజా పువ్వు లాంటి నీ జీవితాన్ని శాశ్వత సంతోషంగా నిలుపుకోవటమే కదా. దేని గురించి ఎవరి గురించి భయపడవద్దు. నీ యొక్క పరిస్థితులు మార్పులు చేసుకో. దుబారా చేయకుండా ఖర్చులు కొంచెం నిమి నియంత్రణ చేసుకున్నావంటే నీకు కొంచెం కష్టాలు తీరినట్టే. నువ్వు నీ ఇంట్లో వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల ముఖ్యంగా నీ ఇంట్లో ధన వ్యయం అనేది ఎక్కువైపోతుంది. దానివల్లే కదా నీ ఇంట్లో ఎక్కువ కష్టాలనేవి, ఒకరికొకరు మనస్పర్ధలు, మాట్లాడుకోవటం అనేది ఎక్కువగా గొడవలు జరగటం, ఇవంతా ధనం వల్లే. ఆ డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా పొదుపుగా కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ ఉంటే ఎలాంటి కష్టమూ ఉండదు. ఈ ధన కష్టం ఎన్ని రోజులు బాబా అంటావేమో, ధన కష్టం కూడా కొద్ది రోజులే ఉంటుంది. అది తప్పకుండా నీకు స్థితిని మారుస్తుంది. ఈ సాయి ఈ సాయిని మొక్కుతున్న నిన్ను అలా ఎలా వదిలేస్తాను? నిన్ను ఆర్థిక పరంగా కూడా మెరుగుపరిచి సంతోషంగా ఉండేలా నిన్ను కూడా ధనవంతుని చేస్తాను కదా. చిన్న చిన్న వాటికే కష్టాలు పడకుండా, చిన్న చిన్న డబ్బులు డబ్బుల వల్లే నువ్వు చిక్కుల్లో ఇరుక్కోకుండా నిన్ను కూడా మంచి స్థాయిలో పెడతాను. పైకి కనిపించే అలంకారాల కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. అలాంటి మంచి గుణం కలవదానివి నువ్వు. అలాంటిది నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది? ఈ sai చెప్పిన మాటలు ఎప్పుడు నువ్వు అదుపులో అదుపులో ఉంచుకో. నా నీ నాలుక, అలాగే కోపం, నీ కోరిక. నీ నాలుకని అదుపులో ఉంచుకున్నావనుకో, నా అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా నీతోనే ఉంటారు. నీ కోపాన్ని అదుపులో ఉంచుకున్నావనుకో, నీ జీవితం మంచిగా ఉంటుంది. నీ కోరికలు నీ అదుపులో ఉంచుకున్నావనుకో, అప్పులు పాలవకుండా నీ జీవితం ఆర్థిక ఇబ్బందులు పాడవకుండా సంతోషంగా ఉంటావు. మళ్ళీ ఆఖరిగా ఒక్క మాట, రోజా కింద ఉన్న ముళ్ళులాగా నీ జీవితంలో కొన్ని చిక్కులు ఉన్నా ఆ చిక్కులు తొలగిపోయి సంతోషంగా ఉంటావు. నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి అతి త్వరలో మంచి నువ్వు కూడా స్థాయికి వెళ్తావు. కాబట్టి దేనికి కూడా దుబారా తగ్గించుకొని అందరితో మంచిగా ఉండు. భగవంతుడు ఇచ్చిన దానిలో సంతృప్తిగా ఉండు. లేని దానికోసం ఆరాటపడకు, ఉన్నదానితో తృప్తిపడు. నీ జీవితం నిజంగా సంతోషమయంగా ఉంటుంది తల్లి. ఇక రాబోయే రోజుల్లో నీకు అన్ని శుభవార్తలుగానే అందుతాయి. ఆ శుభవార్త కోసం ఎదురుచూడు. నీ కోరిక తీరే శుభవార్తే వస్తుంది. ఈ sai అనుగ్రహం ఎప్పుడూ నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.